రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నందకిషోర్. నేను Melyna Seeds Private Limited employee, Kalyandurg sales executive గా వర్క్ చేస్తున్నాను. కుందుర్పి మండలంలోని తెనగల్లు గ్రామంలో రైతు రాధా సంపూలంలో అయితే ఉన్నాము. ఈ Melyna Seeds వారి బీర రకమైనటువంటి Deepa డబల్ సిక్స్ నైన్ అనేటువంటి వెరైటీని అయితే ఇచ్చాము. అయితే ఆ వెరైటీ ఎట్లుంది ఏంటి అనేటువంటి విషయాలను రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మీ పేరన్నా?
నా పేరు రాధాస్వామి సార్.
మీ ఊరన్నా?
మా ఊరు తెనగల్లు, కుందుర్పి మండలం, అన అనంతపురం జిల్లా.
మండలము, జిల్లా, ఏం పేరన్నా దీని పేరు?
Melyna Seeds వారి Deepa double డబల్ సిక్స్ వేసినాం సార్.
double six nine అయిన వెరైటీని వేసినారు. ఎప్పుడు వేసినారన్న?
డిసెంబర్ పదహైదు వేసినాం సార్.
ఎన్ని రోజులకి పుట్టిందన్న ఇది మొలక?
నాలుగు రోజులకే కనిపించింది సార్ మొలక.
నాలుగు రోజులకి. మొలక శాతం ఎట్లా వచ్చిందన్న?
మొలక శాతం అయితే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ బాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది. మనకి పెరుగుదలలో ఎట్లెట్లుందన్న ఇది?
పెరుగుదలలో కూడా ఏమాత్రం తక్కువ లేదు సార్, బాగా వచ్చింది పెరుగుదల కూడా.
అంటే మీరు ఇంతకు ముందు ఇది ఫస్ట్ టైం అన్న వేసిండేది?
ఇదే ఫస్ట్ టైం సార్. ఇంకా మామూలు అవి ఇవి పెడుతుంటాం కదా, చూస్తామని దీన్ని ఇప్పించుకొని పెట్టినాము. అయితే బాగా వచ్చింది సార్.
మామూలు పెరుగుదలలో కానీ మొక్క పూత పింజ ఆ వెరైటీలతో పోలిస్తే మన వెరైటీ మీకు పెరుగుదలలో ఏ విధంగా మొలక శాతంలో కానీ వైరస్ తట్టుకునే ఎట్లా ఎట్లా అనిపించింది అన్న నీకు?
వేసినాం సార్. రోగాలకి బాగా తట్టుకుంటా ఉంది సార్ ఇది. రోగాలకి తట్టుకుంటా ఉంది, పంట బాగా వస్తా ఉంది, కాపు కూడా బాగా సెట్ అవుతా ఉంది, కాయ కాయ పింజ బాగా సెట్ అవుతా ఉంది, అంతా బాగుంది.
అవునవును. ఇప్పుడు
పంట అయితే బాగుంది సార్ ఇది.
అదే ఇప్పుడు దిగుబడి ఏం బాగా వస్తుంది.
దిగుబడి ఏం బాగా వస్తా ఉంది.
ఇప్పుడు మీరు మన ఒక ప్యాకెట్ పెట్టినారు, జస్ట్ ఇవన్నీ శాంపిల్ ఇద్దామని ఒక ప్యాకెట్ అయితే ఇచ్చాము. ఎన్ని కేజీలు అవుతాయన్న ఒక బెడ్కి అవి?
ఒక్క బెడ్కి ఇప్పుడు మూడో కటింగ్ పీకినాను. మూడో కటింగ్ యాభై కేజీలు కాయలు వచ్చినాయి. చాలా బెస్టే సార్ అది.
నెక్స్ట్ టైం దాన్ని వేసుకోవచ్చా?
వేసుకుంటాం సార్. దిగుబడి కూడా బాగా వస్తుంది సార్ అది.
దిగుబడి కూడా బాగా వస్తుంది. బయట
పూత పింజ కాయ బాగా సెట్ అవుతా ఉంది కాయ కూడా.
కాయ కూడా చూసుకోవచ్చు మనము. కాయ కూడా మనకి మంచి బ్రహ్మాండంగా సైజు కానీ కాయ పూత పింజ మంచి మంచి ఇదిగా ఉంది. మనం ఇచ్చినటువంటి Melyna Seeds వారి Deepa డబల్ సిక్స్ నైన్ అనేటువంటి వెరైటీ మంచి పెరుగుదలలో కానీ అన్ని రకాలుగా బాగుందని రైతు మాటలో వింటున్నాం. చెప్పండి అన్న, మీరు నెక్స్ట్ టైం రైతులకు చెప్పాలన్నా కూడా మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు?
నూటికి తొంభై పర్సెంట్ వేసుకోవచ్చు సార్. పంట అయితే బాగా వస్తూ ఉంది, కాపు కానీ పింజ కానీ బాగా సెట్ అవుతా ఉంది. ఏం టెన్షన్ అయితే లేదు సార్ దాన్ని వేసుకునేదానికి.
నెక్స్ట్ టైం మీరు ఈ పొలం మొత్తానికి వేసుకుంటారా? అదే గ్యారంటీగా.
వేసుకుంటాం సార్ దాన్ని, ఖచ్చితంగా వేసుకుంటాం.
మనం బయట రైతులకు చెప్పాలన్నా నమ్మక సత్యంగా ఏ మామూలుగా మీరు ఏ కాలంలో వేస్తుంటారన్న?
మామూలు ఏప్రిల్ నెలలో వేస్తుంటాం ఎండాకాలము.
ఏప్రిల్ నెలలో వేసుకుంటే ఎన్ని రోజులకి వస్తుంది పంట?
ఏప్రిల్ నెలలో వేసుకుంటే ముప్పై ఎనిమిది రోజులకి కటింగ్కి వస్తుంది.
ముప్పై ఎనిమిది రోజులకే కటింగ్.
ముప్పై ఎనిమిది రోజులు కటింగ్కి వస్తుంది.
ఇప్పుడు డిసెంబర్ పదహైదో తేదీ మొలక పెట్టారు మీరు పొలంలో, ఎన్ని రోజులు కటింగ్ అయిందన్న మీకు?
నలభై రెండు రోజులు కటింగ్ అయింది సార్.
నలభై.
అది ఎట్లా అంటే చలి ఎక్కువ ఉండే దాని నుంచి డిసెంబర్లో పెట్టినాం కదా, చలి ఎక్కువ ఉంది, ఆ చలి నుంచి కొంచెం లేట్ అయింది సార్, ఒక నాలుగైదు దినాలు అంతేగాని ఎండాకాలంలో పెడితే ఇంకా ఫాస్ట్ ఉంటుంది పంట.
అవునవును.
మన కంపెనీ పట్ల అవగాహన వచ్చిందా మీకు?
ఖచ్చితంగా వచ్చింది సార్. ఇత్తనం అయితే ఏమి ఫాల్ట్ లేదు, క్వాలిటీ ఉంది ఇత్తనము.
ఆ. ఉమ్.
ఇత్తనము పంట పెడితే నమ్మకంగా కనిపిస్తా ఉంది పంట కూడా.
ఉమ్.
ముఖ్యంగా కాపు బాగా వస్తూ ఉంది సార్. అది
ఉమ్. ఈ వెరైటీ ఇప్పుడు మీరు వైరస్ కూడా తట్టుకుంటుంది అని చెప్తున్నారు.
వై
మన కళ్యాణదుర్గం ప్రాంతంలో ఎక్కువగా బీర కూడా ఎక్కువ రైతులు చెప్తున్నారు. అటువంటి రైతులకి గ్యారంటీగా ఇవ్వచ్చా? ఒక మెసేజ్ ఏమని చెప్తారా రైతులకి?
ధైర్యంగా ఇవ్వచ్చు సార్, ఖచ్చితంగా పెట్టవచ్చు సార్. బీర కానీ టమోటా కానీ ప్రతి ఒక్కటి Melyna Seeds ఇత్తనం మాత్రము మంచి క్వాలిటీ ఇత్తనమే, పంట కూడా బాగా వస్తుంది. నాకే నమ్మకం కుదరలేదు, వేరే ఇత్తనాలు కదా కొత్త ఇత్తనాలు ఎట్లా వస్తాయేమో అని నేను కూడా నమ్మలేదన్న. కాకపోతే అన్న తెచ్చిచ్చినాడు ఇత్తనాలు, శాంపుల్కి వేసుకొని చూడప్పా ఒక ఆట, నీకు నమ్మకం కుదిరితేనే తీసుకో లేదంటే వద్దు అన్నాడు. అందుకోసమనే అన్న ఒక ప్యాకెట్ తెచ్చిచ్చింటే ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టినాను. పెట్టినాకైతే విత్తనాలు మొలకెత్తడం కానీ అంతా బాగానే ఉంది, విత్తనాలు బాగా పుట్టినాయి, పంట కూడా బాగానే వచ్చిందన్న. బాగా నీట్గా క్రాప్ కానీ కాయ కానీ మంచి కాయ గ్రోత్ కానీ బాగానే వచ్చిందన్న, నీట్గా బాగుంది. నాకైతే Melyna Seeds అంటే ఇప్పుడు నమ్మకం అయితే వచ్చింది నాకు, పెడితే బాగుంటుంది అని. Melyna Seeds విత్తనాలు టమోటా కానీ కాకర కానీ బెండ బీర ఇలాంటివి ఏమన్నా కానీ నేను నెక్స్ట్ పొలంలో వేయాలనుకుంటే ఖచ్చితంగా Melyna Seeds విత్తనాలే తెచ్చి వేసుకుంటానన్న. పంట బాగుంది.
Melyna Seeds వారి Deepa double six nine nine eight variety గురించి రైతు మాటలనే విన్నాము. కాబట్టి రైతు కూడా ఎంతో ఉత్సాహంతో ఉన్నాడు. మన ఈ పంట అయితే ఆశించిన దానికన్నా మంచి దిగుబడి ఇస్తున్నాయని చెప్పేసి రైతే చెప్తున్నాడు. ధన్యవాదాలు.